మాది భూ సమస్య సార్. మా భూమి గవర్నమెంట్ అప్పుడు నేషనల్ సెక్యూరిటీ గార్డ్కి 2010లో ఎన్హెచ్ వారు తీసుకున్నారు. తీసుకొని మాకు ఇచ్చిన నష్టపరిహారాన్ని అప్పుడున్న ఎంఆర్ఓ, విఆర్ఓ, ఆర్డీఓ, భూదాన్ చైర్మన్ ముగ్గురు బినామీ పేర్లు పెట్టి మాకు రావాల్సిన నష్టపరిహారాన్ని వాళ్ళు తినేసిరు. మా భూమి పైసలు మాకు రాలే అని చెప్పి అడిగితే మీకు వేరే చోట భూమి చూపిస్తామని చెప్పి నమ్మిచ్చిరు. ఇంకోటి అధికారులు మారిరని చెప్పి అధికారులు మారినని చెప్తే మా ఇల్లు డబ్బులు ఖర్చు అవుతాయని చెప్తే మా ఇల్లు అమ్మి మరీ 8 లక్షల వరకు ఇచ్చినాము. అటు నష్టపరిహారం కానీ ఇటు భూమి కానీ మాకు రాలేదు. 2010 నుంచి 2024 14 సంవత్సరాల సంది తిరుగుతూనే ఉన్నాం. గత ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు, మాకు న్యాయం చేయలేదు. ఈ ప్రభుత్వం అన్న న్యాయం చేస్తుందని మీడియా ద్వారా మనవి చేస్తున్నా. సీఎం సార్కి కూడా పదే పదే కోరుకుంటున్నా సార్. ఇలా ఎడ్డుగా ఉన్నాడు రాజేందర్, మన విక్టర్, ఎంఆర్ఓ విక్టర్, ఆయన న్యాయంగా అరవట్లేదు సార్. మీ మీడియా ద్వారా మాకు న్యాయం చేయగలని మనవి చేసుకుంటూ కోరుకుంటున్నా సార్.
అంటే ఎన్నిసార్లు వచ్చిళ్ళు మీరు ఇక్కడికి?
ఇప్పుడు ఈ ప్రజావాణి శురువైన సంది 5 సార్లు వచ్చాం సార్.
మరి అప్పటి నుంచి ఏమంటారు అధికారులు?
ఇక్కడ నుంచి అక్కడ పంపుతున్నారు, అక్కడనేమో రోజు రేపు రేపు అని తిప్పుతున్నారు. తిరగడం తిరగడం తప్ప మాకు ఎలాంటి న్యాయం జరగట్లేదు,
అంటే 14 సంవత్సరాల నుంచి న్యాయం జరుగుతలేదా?
జరుగుతలేదు సార్. తిరుగుతున్నాం. అధికారులు తప్పు చేసిరు కదా సార్. నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు తప్పు చేస్తే ఏదైనా శిక్ష అవునేమో. అధికారులు తప్పు చేసిరు కాబట్టి అధికారులను అధికారులు కాపాడుతున్నారు తప్ప మాకు న్యాయం చేయట్లేదు సార్.